Annamalai దేశమంతా చర్చించుకుంటున్న పేరు ఇది. ఐపీఎస్ పదవికి రాజీనామా చేసి బీజేపీలో చేరి తమిళనాట కమలం పార్టీని పరుగులు పెట్టిస్తున్న ఒకే ఒక్కడు. దక్షిణాదిని టార్గెట్ చేసిన బీజేపీకి తమిళనాడులో annamalai కారణంగా ఆశలు చిగురిస్తున్నాయి. సోషల్ మీడియాలో annamalaiకి ఉన్న క్రేజే వేరు. ఆయన సింప్లిసిటీ, ఇన్స్పైరింగ్ స్పీచ్లకు నెటిజన్లు ఫిదా అయిపోతున్నారు. తమిళనాడులో ఆయన ఎక్కడ పర్యటించినా జనాల నుంచి వస్తున్న స్పందన మామూలుగా ఉండడం లేదు. ఎన్మన్ ఎన్ మక్కల్ పేరుతో annamalai చేపట్టిన పాదయాత్రకు తమిళ యూత్ జనాల్లో విపరీత స్పందన కనిపించింది. ఇక ఆ మధ్య తమిళనాడులో సభ ఏర్పాటు చేసినప్పుడు annamalai మైక్ అందుకోగానే జనాల నుంచి కనిపించిన క్రేజ్ చూసి మోదీ కూడా షాక్ అయిపోయారు. అసలు బీజేపీకి అడ్రస్ లేదు అనుకునే తమిళనాడులో డీఎంకే, అన్నాడీఎంకే నేతలు annamalaiని టార్గెట్ చేస్తున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. తమిళనాడులో 39 పార్లమెంటు స్థానాలు ఉండగా ఈ ఎన్నికల్లో ఎలాగైనా సత్తా చాటాలని కమలం పార్టీ భారీ వ్యూహాలు సిద్ధం చేస్తోంది. 3 నుంచి 5 ఎంపీ స్థానాలు వస్తాయని ఒపీనియన్ పోల్స్ చెప్తుండటంతో బీజేపీ జోష్కు హద్దులు లేకుండా పోతుంది. ఇక అటు ఈ ఎన్నికల్లో కోయంబత్తూరు నుంచి annamalai పోటీ చేయబోతున్నారు. ఇక్కడి నుంచి ఆయన బరిలో దిగడం వెనుక భారీ కారణాలు కనిపిస్తున్నాయి. కోయంబత్తూరుతో బీజేపీకి ప్రత్యేక అనుబంధం ఉంది. 1998లో బీజేపీ అగ్రనేత అద్వానీ టార్గెట్ గా కోయంబత్తూర్ బాంబు పేలుళ్లు జరిగాయి. దీని తర్వాత మతపరంగా ఇక్కడ ఓట్లు పోలరైజ్ అవుతున్నాయి. తమిళనాడులో పర్యటించిన మోదీ కోయంబత్తూర్ పేలుళ్లను గుర్తు చేసుకుని ఎమోషనల్ అయ్యారు కూడా. ఇక ఇక్కడ నార్త్ ఇండియన్స్ ఓటర్లు కూడా ఎక్కువ. వస్త్ర పరిశ్రమలో ఉత్తరాది నుంచి వచ్చి పనులు చేసేవారు చాలా మంది ఉన్నారు. వారిలో చాలా మంది ఇక్కడే సెటిల్ అయ్యారు కూడా. వీటన్నింటికీ మించి ఇదే ప్రాంతానికి చెందిన ఆధ్యాత్మిక గురువు సద్గురు ఆశీస్సులు కూడా annamalaiకి ఉన్నాయి. ఎలా చూసినా annamalai విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. బీజేపీ టార్గెట్ కూడా annamalaiని పార్లమెంట్లోకి తీసుకురావడమే.